కాలంగా నేను నా జేసీఎల్ న్యూస్ ఛానల్ నుంచి అయితే నేను చాలా కాలంగా కోరుకుంటున్నా ఉన్నాను. దీని మీద అడిగే ప్రతి ఒక్కరిని, ప్రకృతి పర్యావరణవేత్తలను చాలామంది నేను అడిగాను. ఈ కోనోకార్పస్ వల్ల ప్రయో ప్రాబ్లమ్స్, ప్రయోజనాలు, అప్రయోజనాలు అన్నీ అడిగాను. తర్వాత వృక్షశాస్త్ర ప్రొఫెసర్ డాక్టర్ సదాశివయ్యతో కూడా చాలాసార్లు ఇంటర్వ్యూలు చేశాను. తర్వాత పోలేపల్లి సెజ్లో ఆ పర్యావరణం గ్రీన్ ట్రిబ్యునల్ వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళని క్వశ్చన్లు వేసాము. అక్కడికి వచ్చిన పర్యావరణవేత్తలు కూడా మనం మాట్లాడియడం జరిగింది అన్నట్టు ఈ చెట్లతో ఉన్న నష్టం ఏంటి. సో ఎట్టకేలకు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని మహబూబ్నగర్ మున్సిపాలిటీ పరిధిలో పిస్తా హౌస్ దగ్గర నుండి భూత్పూర్ రోడ్ వరకు ఉన్న బైపాస్ రోడ్లో ఎక్కడైతే ఉందో ఆ లొకేషన్లో ninety nine point nine nine percent conocarpus చెట్లను అన్నిటిని తీసివేయడం జరిగింది. తీసివేసిన చెట్లను తీసుకెళ్ళేసేసి పక్కన పడేస్తున్నారు. కానీ దీనికి కూడా ఏదైనా ఆల్టర్నేట్ ఆలోచించి వీలైనంత త్వరగా ఈ చెట్లను కూడా మరి కాల్స్తారా, లేదు అంటే కాల్వకుండా పొల్యూషన్ అవుతుంది కాలుస్తే కాబట్టి మరి ఏం చేస్తారనేది తెలిసి రాలేదు. బట్ నేను ఒక పని మీద మహబూబ్నగర్ బైపాస్లో వెళ్తున్నాగా ఈ దృశ్యం కనిపించింది, తీసి యూట్యూబ్లో పెడదాము, సో నలుగురికి తెలిసేలా చేద్దాము. మన దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కోనోకార్పస్ చెట్లను తీసేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ప్రభుత్వాలు కూడా ముందుకు రావాలి. ఒకేసారి తీసేస్తే కష్టమవుతుంది, పర్యావరణం కూడా దెబ్బతింటుందేమో, చాలా మొక్కలు ఉన్నాయి, కోట్లల్లో మొక్కలు ఉన్నాయి కాబట్టి. సో మహబూబ్నగర్ బైపాస్లో ఈ ఫౌంటైన్లు ఇక్కడ అన్ని దగ్గర దగ్గర కొన్ని వందల చెట్లు ఉన్నాయి, తీసేసి ఈత చెట్లు నాటుతున్నారు. తర్వాత వేరే చెట్లు రీసెంట్గా వేరే చెట్లు నాటారు, ఈత చెట్లు తీసుకొచ్చి నాటారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ హయాంలోనే కొన్ని ఈత చెట్లు నాటారు. నాటిన చెట్లు పెద్దగా అయినాయి. పెద్దగా అయిన చెట్లు ఈగురు వచ్చేసేసి పిలకలు వచ్చేసి సందర్భంగా మళ్ళీ కొన్ని ఈత చెట్లు వేసి కూడా బైపాస్లో నాటిస్తున్నారు. ఈ ఇక్కడ ఈ టర్మ్లో రీసెంట్గా నిన్న మొన్న నాటిన ఈత చెట్లు కూడా కొన్ని ఉన్నాయి, మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ కోనో కార్పస్ చెట్టు కూడా ఉంది. అంటే ఒక్కొక్క చెట్టు కొన్ని చెట్లు పెట్టిన తర్వాత కొన్ని చెట్లు కొన్ని చెట్లు పెట్టిన తర్వాత కొన్ని చెట్లు తీసేసే ప్రాసెస్ అయితే చేస్తారు. ఇది మంత్రి శ్రీనివాస్ గౌడ్ హయాంలో నాటిన ఈత చెట్టు. సో మొత్తం పీగలకలు వచ్చేసేస్తాయి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసేయచ్చు. లేత మండలు కూడా చిగురిస్తూ ఉన్నాయి. సో ప్రాబ్లం లేదు. కాబట్టి ఈత చెట్ల వల్ల కూడా ఒక రకంగా ఇబ్బంది ఏమి ఉండదు, మంచి ఆక్సిజన్ వస్తుంది, లుకింగ్ కూడా బాగుంటుంది. కోనోకార్పస్ చెట్లు అయితే వీలైనంత వరకు మొత్తం నిర్మించాలని నేనైతే చాలా కాలంగా వీటిపైన ఫైట్ చేస్తూ ఉన్నాను, చెప్తా ఉన్నాను. ఎక్కడైనా సరే నలుగురు కలిసిన దగ్గర కోనోకార్పస్ చెట్లు నాటకండి, ఉన్న వాటిని నిర్మూలించడానికి కావాల్సిన చర్యలు తీసుకోవడం నేనైతే చెప్పడం జరుగుతూ ఉంది. ఈ ఓకే, ఇప్పుడు చూసాం కదా బైపాస్లో ఆల్మోస్ట్ గత పదిహేను ఇరవై రోజుల నుంచి కంటిన్యూగా తీసేస్తూ ఉన్నారు, step by step step by step step by. ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తం తీసివేయడానికి వచ్చింది. మిగతా చెట్లు కూడా తీయండి. మరిన్ని వార్తా విశేషాల కోసం మా జేసీఎన్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. I will take it easy and ఫర్దర్గా అలాంటి తప్పులు జరగకుండా చూసుకుంటాము. Please share share share, subscribe subscribe. Thank you, thank you very much.